వ్యవసాయానికి అధిక ప్రాధాన్యతను ఇస్తోందని, రైతులు సాంప్రదాయ వ్యవసాయాభివృద్ధి పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని Tripura Governor Indrasena Reddy రైతులను కోరారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి గ్రామానికి విచ్చేసిన గవర్నర్ పంటలకు పిచికారీ చేసే డ్రోన్లను ప్రారంభించారు. అనంతరం సేంద్రియ సాగుపై శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ రైతులు సేంద్రియ పద్ధతిలో పంటలను సాగు చేస్తే ఆశించిన స్థాయిలో ఆర్థిక లాభాలు చేకూరుతాయన్నారు.
కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. సాయిల్ హెల్త్ కార్డు విషయంలో కావచ్చు, అదే రకంగా విత్తనం, విత్తనాల యొక్క అభివృద్ధి, పశువులు, పశువుల యొక్క స్టాటిస్టిక్స్, వీటినన్నింటినీ కూడా ఇచ్చేయాలి. వాటి యొక్క విత్తన అభివృద్ధి డెవలప్ చేయాలి. ప్రత్యేకంగా ప్రకృతి వ్యవసాయం మీద మనం శ్రద్ధ పెట్టాలనేటువంటి దాంతో మొన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలోనే అత్యధిక నిధుల్ని కేటాయించడం జరిగింది. వాటిని అమలు చేయాలి అని చెప్పి ఈ సందర్భంగానే మనవి చేస్తూ, ఇప్పుడున్నటువంటివి ఏవైతే నేచురల్గా ఉన్నటువంటి వాటి ఏవైతున్నాయో వాటిని కాపాడుకోవటం, వాటిని మనం మార్కెటింగ్ చేయటంలో కూడా శ్రద్ధ పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మనం.